ఆపత్కాల సమయంలో యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును గాక. హాగరు తన జీవితంలో ఎప్పుడూ అనుకోలేదు, తను ఎవరైతే ఎవరినైతే నమ్మిందో, ఏ అబ్రహామునైతే నమ్మిందో, ఏ శారానైతే నమ్మిందో వారే తనని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటారని, తన బిడ్డను తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిన స్థితి వస్తుందని ఎప్పుడూ ఊహించలేదు. అయినప్పటికీ తను ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్తుండగా, అరణ్య మార్గంలో ఉండగా, నీరు లేనప్పుడు ఏ రీతిగా అయితే దేవునికి మొర్రపెట్టిందో, ఏ రీతిగా అయితే ఆ బిడ్డ దేవునికి మొర్రపెట్టాడో, ఆ ఆపత్కాల సమయంలో, ఆ దిక్కు తోచని స్థితిలో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఉత్తరం ఇచ్చాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ ఆపత్కాల సమయంలో, నీ దిక్కు తోచని సమయంలో అప్పుల వారు వచ్చి నీ ఇంటి మీద పడుతున్నారేమో, ఏం చేయాలో దిక్కు తోచని స్థితి నీదేమో నా ప్రియ దేవుని బిడ్డ. తినటానికి ఆహారం లేని పరిస్థితి నీదేమో, ఏం చేయాలో దిక్కు తోచని స్థితి గుండా వెళ్తున్నావేమో. ఒకవేళ పిల్లలకి స్కూల్ ఫీజు కట్టాలని ఉన్నావేమో, పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారేమో, ఏం చేయాలో అర్థం కాని దిక్కు తోచని స్థితి నీదేమో నా ప్రియ దేవుని బిడ్డ. నీ స్థితి ఏదైనా కానీ, హాగరు ఏ రీతి అయితే ప్రార్థించిందో, హాగరు ఏ రీతిగా అయితే దేవునికి మొరపెట్టిందో, ఆ బిడ్డ ఏ రీతిగా అయితే దేవునికి మొరపెట్టాడో, ఈరోజు నీ జీవితంలో కూడా దేవునికి మొరపెట్టు, దేవునికి ప్రార్థించు. నీ ఆపత్కాల సమయంలో దేవునికి విజ్ఞాపన చేయన ప్రియ దేవుని బిడ్డ, దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. నీ ఆపత్కాల సమయంలో నుండి దేవుడు నిన్ను విడిపించి నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఆమేన్.